అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తులైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. ఇస్లాంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి ద్వారాను మరియు Quran లో కూడా కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. అవి ఏమిటంటే ఆరాధన పద్ధతులు, జీవన పద్ధతులు కొన్ని తెలియజేయబడ్డాయి. వీటిల్లో దేవుణ్ణి ఆరాధించడంతో పాటు మానవుడి యొక్క ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో ఉపయోగపడతాయని చెప్పడం జరిగింది. ప్రతిరోజు 5 నమాజులు, ఈ యొక్క 5 నమాజులే కాకుండా ఇంకా ఇస్రాక్ నమాజ్ మరియు tahajjud namaz మరియు ఇంకా అనేక చాప్త్ నమాజ్, ఇంకా అనేక నమాజులు కూడా ఉన్నాయి. దీంట్లో నఫిల్ నమాజులు, సున్నత్ నమాజులు అనేకం ఉన్నాయి. మరియు జమాత్తో చదివి మస్జిద్కి వెళ్ళి చదివే నమాజులు మరియు ఇంట్లో ఒంటరిగా చదువుకునే నమాజులు కూడా ఉన్నాయి. ఏదేమైతేనేవి వీటి ద్వారా ప్రతిరోజు గనక ప్రతి వ్యక్తి ప్రతి నమాజ్కు వజూ చేస్తే కనుక ఒక ఇంటి ముందు ఒక నది పోతూ ఉంటే ఆ నదిలో ప్రతిరోజు 5 సార్లు స్నానం చేస్తూ ఉంటే ఆ యొక్క స్నానం చేస్తే కనుక ఒంటి మీద ఏదైనా మురికి ఉంటుందా అని అంటే ఆ యొక్క మురికి అనేది ఉండదు, వారు శుభ్రంగా ఉంటారు. అలానే ప్రతి వ్యక్తి ప్రతిరోజు నమాజు చదవటం వల్ల, 5 నమాజులు చదవటం వల్ల అతడి యొక్క పాపాలు కూడా క్షమించబడతాయని, అదేవిధంగా అతడికి అన్ని దేవుడి తరపు నుంచి అనేక రకాల శుభాలు ఇహ పరలోకంలో కూడా లభిస్తాయని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. వీటిల్లో ఒకటి ఇలా ఆరోగ్యకరమైనటువంటి విషయాలు. ఏది ఏమైతేనేమి నేను ఆ సృష్టికర్త అయిన అల్లాను ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా, మీరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఏదైతే మాకు జీవన మరియు ఆరాధన పద్ధతులు ఇచ్చారో అవి మేము తెలుసుకొని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సహోదరులు తెలిపి భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల. ఆమీన్.